హాయ్ అండి, అందరికీ నమస్కారం. వాడపల్లి అదేనండి, కోనసీమ తిరుపతిగా పేరుగాంచిన మన వాడపల్లిలో ఏడు శనివారాలు ఏడు ప్రదక్షిణాలు వ్రతాలు చేయడానికి భక్తులు పోటెత్తాడండి. ఆ కలియుగ వైకుంఠనాథుడైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామిని, ఆ ఎర్రచందనపు విగ్రహ స్వరూపుణ్ణి, ఆ లక్ష్మీపతిని కల్లారా చూసి మనసారా తమ బాధలు చెప్పుకోవటానికి భక్తులు తండోపతండాలుగా భక్త పారవశంతో లక్షల్లో వచ్చారండి బాబు. ఒక్కసారి మీరు కూడా చూడండి ఆ భక్తులు చేసే గోవిందనామస్మరణని, ఆ భక్తులు చేసేటువంటి కల్లారా చూసిన మనసారా విన్న జన్మ ధన్యమండి.
చెప్పాల్సిన పని లేదు. లేదండి ఆదివారం హాలిడే, గాలిడే, గంజేడే అని ఎవరు అనుకోవద్దు, అనవద్దు కూడా. ఎందుకంటే మన సంస్కృతిలో ఉన్న సంప్రదాయం కాదు అది ఆదివారం హాలిడే అనేది. ఇతర దేశాల వారు మన జ్ఞానాన్ని, మన తేజస్సుని, మన మేధస్సుని మసకబార్చడానికి చేసిన మాయది ఆదివారం హాలిడే అనేది. ఇకనైనా తెలుసుకోండి, ఆదివారం అన్నిటికీ దూరంగా ఉండండి, ఆ సూర్య భగవానుడిని పూజించండి. మన ఆరోగ్యానికి, ఆనందానికి ఆయుష్ని పెంచుకోండి. బాగా గుర్తుపెట్టుకోండి, బాగా పట్టుకోండి మాట. సంపదన్నా, సంతోషమన్నా, అందమన్నా, ఆనందమన్నా ఆరోగ్యం మాత్రమే. అలాంటి ఆరోగ్యం మనకి ఉండాలంటే తప్పనిసరిగా సూర్య భగవానుడిని ఆదివారం పూజించాలి, అన్నిటికీ దూరంగా ఉండాలి.
భక్తులందరూ ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఎర్రచందనపు విగ్రహ స్వరూప గోవింద గోవింద, ఏడు శనివారాలు ఏడు ప్రదక్షిణాల ప్రీతికర గోవింద గోవింద, గౌతమి నదీ తీరవాస వాడపల్లి వాస గోవింద గోవింద అని భక్తి పారవశంతో చేసిన ఆ గోవిందనామాలను, ఆ భక్తులను ఒక్కసారి మీరు చూడండి.